పేదోడంటూ తేడా చూపని నీ గుణం, నీకెదురుగా వచ్చే వారికి నీ చూపే శాసనం.
జై జనసేన, జై జనసేన, జై జనసేన.
ఇక్కడికి విచ్చేసినటువంటి లోనికోట ప్రజానీకానికి, లోనికోట ప్రజానీకానికి, జనసేన అభిమానులకు ఒకప్పుడు ధర్మవరంలో జనసేన అంటే జెండా పట్టేవాడు లేడు. అప్పుడు ఒక అతను వీరుడు ఇక జెండా పట్టుకొని నిలబడి ఇంత స్టేజ్కి తెచ్చాడు ఈ జనసేనని. ధర్మవరంలో ఈరోజు మొదటి ప్లేస్ లో జనసేన నిలబెట్టడానికి మధుసూదన్ రెడ్డి అన్న చాలా కష్టపడ్డాడు. ఇంకోటి, ఇక్కడికి వచ్చిన కార్యకర్తలకి ఎవరికైనా ఏదైనా ఆపదొస్తే అన్న ముందుంటాడని నేను చెప్తున్నా.
వేలుగా తరలివచ్చే ధర్మవరం పట్టణ వాసులందరికీ నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఇంకొక మాట చెప్పుకోవాలి. నేను రాజకీయాల్లో చాలా మంది నాయకుల్ని చూశాను. కానీ నేను ఎవరికైనా కొద్దిగా క్షమాపణ చెప్పాలంటే దాంట్లో మొదటి వ్యక్తి మధుసూదన్ రెడ్డి గారు. అన్న, సభాముఖంగా మీకు క్షమాపణ తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే రాజకీయాల్లో నేను చూసిండేది రెండే రెండు: వైరము, కక్ష, కక్ష సాధింపు, సమయం వచ్చినప్పుడు అవతలవాడిని అణగదొక్కడం. వీటన్నిటికీ భిన్నంగా సమయం కాదని తెలిసి కూడా మా కోసం కొద్దిమంది నాయకులతో ఫైట్ చేసి ఈ రోజు మమ్మల్ని ఆదరించి ఈ పార్టీలో చేర్చుకున్నటువంటి మధు అన్న గారికి మేము ఎప్పుడూ రుణపడే ఉంటాం. ఈ ప్రజల తరఫున నేను మాటిస్తున్నాను, ఎప్పుడూ రుణపడే ఉంటాం. కొంతమంది అంటుంటారు ఏదో టైం కాదని వచ్చినారు, ఇంకోటి ఇంకోటి అని. సభాముఖంగానే నేను చెప్తున్నాను, గతంలో కూడా ఇంతకన్నా దారుణమైన పరిస్థితుల్లో కూడా నేను ఎప్పుడూ పార్టీ మారాలనే ఉద్దేశం నాకు రాలేదు, కలగలేదు. అంతగా అవసరమైతే ఊరు ఇచ్చినామేమో కానీ పార్టీ అనేది మారలేదు. ఇప్పుడు వచ్చినామంటే కేవలం మధు అన్న ఇచ్చిన హామీతో, ఆ తర్వాత పవన్ కళ్యాణ్ అన్న మీద ఉండే అభిమానంతోనే వచ్చామని తెలియజేస్తున్నాను. అంతేగాని మేము సంపాదన కోసమో లేకపోతే మాకు కావాల్సిన పనుల కోసమో కాదా అవునా అనేది ఇక్కడ వచ్చిన లోనికోట ప్రజలకందరికీ తెలుసు. ఎందుకంటే నేను ఏ ఖర్చు పెట్టినా, ఏం చేసినా, ఏ సభ జరిపినా నా ప్రజల కోసం, నా బంధువుల కోసం, నా స్నేహితుల కోసం, నా వార్డు ప్రజల కోసం తప్పితే ఇంతవరకు నా స్వార్థం కోసం ఏ ఒక్క పని నేను చేయలేదు ఈ వార్డులో. నాకు పలుకుబడి ఉందంటే నా ప్రజలకు మంచి చేశాను. నాకు పలుకుబడి ఉందంటే ప్రభుత్వ పథకాలన్నీ ఉచితంగానే అందజేసినాను. ఏ ఒక్కరి నుంచి ఒక్క పైసా కూడా తీసుకోకుండా ఇన్నేళ్ళు నేను నిజాయితీగా చేసినాను కాబట్టి నేను ఈ రోజు పార్టీ మారినా కానీ నా అక్క చెల్లెమ్మలు, అన్నదమ్ములు అందరూ ఇంత అభిమానంగా నాకు వచ్చి మద్దతు తెలిపారని సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.